నా పేరు సురేష్.
డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటున్న ఐదు ఎకరాల ఇళ్లలో తనుంటుర్రు.
అసెంబ్లీలో జరిగిన సమావేశంలో పాడి కౌశిక్ రెడ్డి susaid star అంటారు, అతని పేరు ఒక నిక్నేమ్ అయిపోయింది.
నేను.
సీతక్క గారి మీద ఒక మాట మాట్లాడతాడు. ఎటువంటి మాట అంటే, సీతక్క గారు మీరు ములుగు నియోజకవర్గం ఉండట్లేరు, ఎప్పుడూ హైదరాబాద్లోనే ఉంటున్నారు అని ఒక మాట మాట్లాడారు. నెంబర్ టూ, మీరు రాజశేఖర రెడ్డి కట్టిన భవంతిలో ఉంటున్నారు, నేనేమో చిన్న క్వార్టర్స్లో ఉంటున్నానని తన అక్కస్సును ఒక విషపూరితమైన ఆలోచన విధానాన్ని వెళ్ళగక్కారు. చూడు కౌశిక్ రెడ్డి వాళ్ళు ఏ తీరుకు వచ్చారు, ఏ అనగారిన బిడ్డ బతన రావద్దా, అనగ ఎదిగిన బిడ్డను చూస్తే మీ కళ్ళు ఓరవట్లేవా, కళ్ళు మండుతున్నాయా, సీతక్క చేసే పనిలో నువ్వు ఇసమెత్తువైన పని చేయగలుగుతావా, అసలు నీ నియోజకవర్గంలో చిట్ట చివరిన విలేజ్ పేరు నీకు తెలుసా, సీతక్క గారిని అడుగుతున్నావు కదా, ప్రశ్నిస్తున్నావు కదా, నువ్వు హైదరాబాద్లో ఉంటున్నావు ములుగు పోవట్లేదని, ఒక్కసారి ములుగురా, ములుగు వచ్చి తాడువాయి, వాజేడు, వెంకటాపురం, దుబ్బగూడెం, గంగారం, కొత్తగూడెం మండలాల ప్రజలను సీతక్క వస్తుందా లేదని ఒక్కసారి నువ్వు కనుక్కుంటే నీకు విషయం తెలుస్తుంది. రాత్రనక పగలనక అర్ధరాత్రి పన్నెండు గంటలకైనా అడవిలో వండుకుంటూ ఏ కార్యకర్త కష్టం వచ్చినా, ఏ ప్రజల కష్టం వచ్చినా తను వెంట ఉండి ఆ విషయాన్ని సాల్వ్ చేసి తిరిగి ఏసీ కారులో కూర్చొని అసెంబ్లీలో ఏదో నాలుగు ముచ్చట్లు సీతక్క మీద అభరణం వేస్తే నీకేదో ఇమేజ్ వస్తుంది అనుకుంటే నీ అంత ఎర్రి. ఒక్కసారి సీతక్క గారి పైన అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే పాడె కౌశిక్ రెడ్డికి పాడగట్టడం అనేది మా ములుగు నియోజకవర్గంలో జరుగుతుంది. అది ఖచ్చితంగా దానికి తగిన మూల్యం నువ్వు చెల్లించుకోవాల్సి వస్తుందనేది హెచ్చరిస్తున్నాం.